అందరికీ నమస్కారం శ్రీ మాధడమ ఓం నమ శివాయ ఓం శ్రీ సాయి రామ్ ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం కుంభరాశి వారికి ఆగస్టు ఆరో తేదీన బుధవారం నాడు యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి కుంభరాశి వారి కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకోబోతున్నాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి వివరంగా తెలుసుకుంటే చాలా సంతోషిస్తారు అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అయితే ఎక్కువ శాతం రేపటి రోజున మీకు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు అలాగే కొంత మేరకు ప్రతికూలమైన సమయం కనిపించినప్పటికీ పెద్దగా మిమ్మల్ని బాధ గురి చేసే విధానంగా అయితే అంతగా కనిపించటం లేదు ఇక మీ యొక్క మనస్తత్వం మీ యొక్క ప్రతి ఒక్క విషయాన్ని రేపటి రోజున మీకు ఎదురవ్వబోతున్నటువంటి కొన్ని సంఘటనలను ఈ రోజు ఈ వీడియోలో మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది ఇక ఈ రాశి అనేది రా చాలా దివ్యమైనటువంటి యోగం కలిగినటువంటి రాశి అని చెప్పుకోవచ్చు వీరికి కొత్త ప్రారంభానికి ఒక గొప్ప రోజుగా రేపటి రోజున మారబోతుంది అంటే మీకు గత కొంతకాలంగా వేడినటువంటి చిక్కుముడులు సమస్యలు ఇవన్నీ పూర్తిగా తొలగిపోతాయండి మీ పనిలో మంచి సక్సెస్ అనేది మీకు తప్పకుండా కలగబోతుందని చెప్పుకోవాలి ఈ రాశి వారు ఎన్నిసార్లు కూడా ప్రయత్నించినప్పటికీ నిరాశ రాశి చెందినప్పటి ఒక అంతృప్తి అసంతృప్తిగా చాలా రోజుల నుంచి ఇక ఇక వేస్ట్ అని చెప్పి అనుకున్నటువంటి పని రేపటి రోజున విజయంగా మారడానికి సమయం అసన్న కాబోతుందని చెప్పుకోవాలి ఇక అంత కళ కాదు రేపటి రోజు నిజంగా చాలా రోజుల నుంచి వేధిస్తున్న సమస్య కూడా తగ్గుముఖం పట్టేయడం మీ చూస్తారు అలాగే రేపటి రోజున మీకు వీలుంటే తప్పకుండా నల్ల కుక్కకు ఏదైనా కానీ ఒక చిన్న రొట్టె ముక్కను పెట్టడానికి ట్రై చేయండి ఎందుకంటే రేపటి రోజున ఎదురయ్యేట సమస్యలు శనిదేవుడి యొక్క అనుగ్రహంతో మీకు ఉన్నటువంటి ఏదైనా దురదృష్టపు నీడ కానీ ప్రతికూలమైనటువంటి సమయం కానీ తొలగిపోతుంది అలాగే పుట్టిగా రొట్టె ముక్కను పెట్టడమే కాదండి శని భగవానుడి యొక్క నామాన్ని కూడా తలుసుకోవడం మంచిది ఓం శం శనిశ్వర ఆయన మహాన నామాన్ని తప్పకుండా ఒక పదకొండు సార్లు కానీ ఇరవై సార్లు కానీ వీలుంటే పఠించండి అలాగే కొంతమంది పైన అంటే స్నేహితులుగా నటించేటువంటి కొంత పైన వ్యక్తుల పైన కూడా మీరు రేపటి రోజు తెలుసుకుంటారు ఆ వ్యక్తులు మీ మీద చాలా రోజుల నుంచి అసూహ్యాన్ని పెంచుకొని వారు ఏంటంటే మీ యొక్క ఆర్థిక వృద్ధిని చూసి కానీ మిమ్మల్ని దాన్ని తప్పదారి పఠించడానికి చాలా రకాలు చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మీరు ఏదైనా విజయం సాధిస్తే వారు బలిచలేకపోతున్నారు కాబట్టి అటువంటి వ్యక్తులు ఏంటంటే మీకు రేపటి రోజున అర్థమైపోతుంది వ్యక్తిగత నిర్ణయాలు అలాగే వ్యక్తిగత విషయాలు వారితో ఎట్టి పరిస్థితుల్లో కూడా పంచుకోకండి ఇప్పటివరకు కష్టమైనటువంటి మార్గాల్లో మీరు బాగా నడిచారు కానీ ఇప్పుడు మాత్రం మీ జీవితంలో పువ్వులు వికసించబోతున్నాయని చెప్పుకోవాలి కొంతమంది నిర్లక్ష్యం చేసిన వారు కూడా మీ పట్ల కొంతమంది నిర్లక్ష్య భావం చూపించి మిమ్మల్ని నలుగురిలో కొంచెం తక్కువ చేసి చూసిన వారు కూడా మీకు తప్పకుండా మీ ముందు చేతులు జోడించబోతున్నారని చెప్పాలి అయితే శని భగవానుడు అలాగే మీ కులదేవత అనుగ్రహం అనేది రేపటి రోజున మీ రాశిపై చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి రేపటి రోజున మీ యొక్క కులదేవం యొక్క నామాన్ని స్మరించుకోండి అలాగే ప్రతి పనిని కూడా జాగ్రత్తగా రేపటి రోజున ఆలోచించి సానుకూలమైనటువంటి భావంతో చేయండి ఇక అదృష్టం అనేది మీకు తప్పకుండా రేపటి నుంచి స్టార్ట్ అవబోతుందని కూడా చెప్పుకోవాలని ఎందుకంటే మీ జీవితంలో ఇప్పుడు రాబోయేటువంటి మార్పు కూడా చాలా సాధారణమైనటువంటి మార్పు కాదండి మొత్తం అఖండమైనటువంటి అదృష్టాన్ని కొత్త దిశలో మలుపు తిప్పేటువంటి అద్భుతమైనటువంటి మలుపు అయితే మీ జీవితంలో కలగబోతుంది ఈ మార్పుతో పాటు కొన్ని విషయాలపైన మీరు ప్రత్యేకమైన శ్రద్ధను వహించే తీరాలి అలాగే మీ చుట్టూ ఉన్నటువంటి వారు మీ పురోగతిని రో లోపల తలుచుకొని పడుతున్నారు కాబట్టి అటువంటి వ్యక్తులపైకి మీ పైన చాలా శ్రద్ధ చూపబోతున్నారు కాబట్టి వారి వాస్తవానికి మీకు పెద్ద అడ్డంకి కాబట్టి ప్రత్యేకించి మీ జీవితంలో మిమ్మల్ని మధురమైనటువంటి మాటలతో ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వారి ప్రవర్తనలో కుట్ర కనిపిస్తే మీకు తప్పకుండా జాగ్రత్త వహించండి ఇక మీరు ప్రతి సంబంధాన్ని కూడా అప్రమత్తంగా చూసి మీ యొక్క హృదయం మాట వినకుండా వివేక మాట వినాల్సిన సమయం వచ్చింది కాబట్టి వివేకంతో ఆలసించి ఏదైనా కానీ చేయండి ఇంకా మరొక విషయం పట్ల కూడా మీకు రేపటి రోజున శ్రద్ధగా ఉండాలండి ఎందుకంటే రాబోయేటువంటి ఈ రోజుల్లో కూడా కొన్ని రోజుల్లో ఒక మహిళనే మీ జీవితంలోకి ప్రవేశించబోతుంది ఆమె మీకు ఇబ్బందులు కలిగించవచ్చు అంటే అది ఏదైనా సన్నిహితంగా ఉంటే జాగ్రత్త వహించండి అనవసరమైన సంబంధాలు కానీ కలిగిలు కానీ దూరంగా ఉండండి ఎందుకంటే ఈ రాశి వారి కుటుంబ జీవితం గౌరవ మానసిక ప్రశాంతతను ఇవన్నీ భగ్నం చేయవచ్చు కాబట్టి ఈ జాగ్రత్తలతో పాటుగా మీరు తప్పకుండా కొన్ని విషయాల్లో అయితే కొంతమంది వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది అలాగే చాలా కాలంగా ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి ప్రణాళిక వేసుకొని ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి కారణంగా ఆగిపోతున్న పనులైతే రేపటి రోజున మీకున్నటువంటి అడ్డంకులన్నీ కూడా మీరు తొలగిపోవడం కల్లానే చూస్తారు ఇక ప్రణాళికలు ఇక ఆచరణలో వస్తాయండి వ్యాపారంలో కూడా రేపటి రోజున అకస్మాత్తుగా మీకు పురోగతిగా అనిపిస్తుంది ఉద్యోగస్తులకి ఉన్నారు కదా వాళ్ళు కూడా రేపటి రోజున మంచి పురోగతికి మంచి ద్వారాలు తెచ్చుకున్నట్టే అర్థమండి ఈ అద్భుతమైన మార్పు అనేది మీ కృషికి తగినటువంటి మంచి ఫలితం మాత్రమే కాకుండా రాశి యొక్క కుల దేవతలు పూర్వీకుల యొక్క దయ కూడాను మీపై పుష్కలంగా ఉండడమే కాకుండా మీరు చేసేటువంటి మంచి మంచి పనుల ఆధారంగా కూడా ఇప్పుడు మీకు మంచి అదృష్టం అనేది రాబోతుందని చెప్పుకోవాలి కాబట్టి ఈ శుభ సమయాన్ని పూర్తిగా మీరు సద్వినియోగం చేసుకోవడానికి ఒక సాధారణమైనటువంటి ఒక చిన్న పని అయితే రేపటి రోజున తప్పకుండా చేసేందుకు ప్రయత్నం చేయండి అదేమిటి అంటే రేపటి రోజున మీరు తప్పకుండా ఉదయాన్నే చక్కగా నిద్ర లేచిన తర్వాత మొదట ఒక ఒక ఆహారాన్ని ఆవుకు రెండు ఆహారాన్ని కుక్కకు తప్పకుండా తినిపించండి ప్రయత్నం చేయండి ఆకలితో ఉన్న ఏ జీవికైనా సేవ చేయడానికి శని భగవానుడి యొక్క ప్రత్యేకమైన అనుగ్రహం అనేది మీకు తప్పక లభిస్తుంది చిన్న పని కనుక మీ జీవితంలో రేపటి రోజున చేసి చూడండి మీకు వచ్చేటువంటి అడ్డంకులు ఒక్క రోజుగా తొలగిపోకపోయినా ముందు ముందు రోజులలో మీకు బాగా పనికి వస్తుంది అలాగే వీరి పక్షాన ఇంత వరకు కూడా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఏంటంటే ఒక్కసారిగా మీకు కలిగేటువంటి అదృష్టానికి ఆశ్చర్యంతో మీ పక్కన చేరబోతున్నారు కొంతమంది వ్యక్తులు ఈ శత్రువుల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలండి తరచుగా మీ సన్నిహితులుగా కనిపించేవారే పెద్ద ద్రోహాన్ని చేయబోతున్నారు కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి మీ వ్యక్తిగత విషయాలు మీ వరకే పరిమితం చేసుకోండి అలాగే మానసికమైన ప్రశాంతత కుటుంబ సమతుల్యతను పాడు చేయగలిగేటువంటి బయట సమాజ సంబంధాలకు దూరంగా వ్యవహరించడం మంచిది అలాగే మీ జీవిత దిశను నిర్ణయించడానికి తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు కలగబోతుంది కాబట్టి రేపటి రోజున మీకు కొత్త అవకాశాలు సామాజికమైనటువంటి గౌరవం అద్భుతమైన మీ జీవితంలో మార్పులు ఇవన్నీ కూడా రేపటి రోజున కలగడం చూస్తాను ఇప్పటి వరకు మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వారు కూడా ఇప్పుడు మీ ముందు తల ఉంచి నిలబడబోతున్నారు కాబట్టి మీ సమాజంలో ఒక ఆదర్శంగా గుర్తింపబడబోతున్నారు కాబట్టి రేపటి రోజున అన్ని విధాలుగా సిద్ధంగా ఉండండి మిమ్మల్ని మార్చేటువంటి రోజుగా రేపటి రోజు చెప్పుకోవచ్చు అలాగే మిమ్మల్ని ఏంటో మీరు నిరూపించుకోవడానికి జీవితంలో అతిపెద్ద పరీక్షలు ఉత్తీర్ణత సాధించడానికి భగవంతుడి దయతో విజయ శిఖరాలను అధిరోహించడానికి సమయం అనేది ఆసన్నమైనట్టే మీరు భావించండి కాబట్టి మీరు ప్రత్యేక విషయంలో కూడా భగవంతుడి పైన నమ్మకాన్నించండి అలాగే విశ్వాసాన్ని కొనసాగిస్తూ ఉండండి అప్పుడు మీ జీవితం ఇంకా అద్భుతంగా ఒక మంచి మలుపనే తిరుగుతుంది ఇక్కడి నుంచి అంటే రేపటి నుంచి మీరు మంచి జీవితం ఒక అద్భుతమైనటువంటి జీవితంగా మారబోతుందని చెప్పుకోవాలి కాబట్టి మీరు తప్పకుండా రేపటి రోజున చేయాల్సినటువంటి పనులైతే గుర్తుపెట్టుకోండి చాలా అరుదైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు నిజమైనటువంటి మార్గంలో నడిచేవారికి ఎప్పుడైనా కానీ ఎంత లేట్ అయినా కానీ మంచి జీవితమే వస్తుందని చెప్పి రేపటి రోజున నిదర్శనంగా చెప్పుకోవచ్చు నిజాయితీని ఓర్పు భక్తి ఇవన్నీ కూడా మీకు భగవంతుడిచ్చేటువంటి అనుగ్రహం కాబట్టి సుఖంగా సంపదతో విజయంతో మీ జీవితం చాలా సంతోషంగా రేపటి రోజున గడపబోతున్నారు అలాగే ఎప్పటి రోజున మీకు ఉన్నటువంటి అన్ని పనులు బిజీగా ఉన్నప్పటికీ కూడా కుటుంబానికి చాలా ప్రాధాన్యత ఇస్తారండి సానుకూలమైనటువంటి దృక్పథంతో ఎప్పటి రోజున పిల్లలతో పెద్దలతో అందరితో కూడా చాలా సంతోషంగా మెదలబోతున్నారు అలాగే మిత్రులతో చాలా సమయాన్ని గడపబోతారండి ఇంకా అలాగే బయటకు వెళ్తారు చక్కగా పుణ్యక్షేత్రాలు సందర్శించుకుంటారు అలాగే దేవాలయకు వెళ్తారు దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడికైనా కానీ కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా పార్కుకు వెళ్ళడం ఇలాంటివి చేయడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు అలాగే మీ జీవిత భాగస్వామికి మీకు ఉన్నటువంటి ఎడబాటు ఏ విషయంలోనైనా కానీ మీ ఇద్దరి మధ్య కొంచెం చాలా రోజుల నుంచి ఏదైనా విషయంలో పొరపాట్లు అలాగే మాట మాట పెరిగి మీ ఇద్దరి మధ్య కొంచెం గొడవకు దారి తీసినటువంటి విషయాలు ఇవన్నీ కూడా రేపటి రోజున ఒకరినొకరు అర్థం చేసుకుని మీ బంధం అనేది నిలబడబోతుందని చెప్పుకోవాలి అలాగే మీ పట్ల వారికి వారి పట్ల మీపై ఎక్కువగా ప్రేమ గౌరవం రెట్టింపబోతున్నాయి ఇంకా అలాగే రేపటి రోజున ప్రత్యేకంగా సాయంత్రం సమయం లక్ష్మీదేవి యొక్క ప్రత్యేకమైనటువంటి అనుగ్రహాన్ని తప్పకుండా మీరు పొంది తీరాలి కాబట్టి ఆ ఉనెత్తితో లక్ష్మీదేవి యొక్క దీపారాధన చేసుకొని అలాగే తూర్పు దిశగా దీపం వెలిగించి శ్రీ బీజ మంత్రాన్ని ఇరవై సార్లు చెప్పిస్తే అరుదైనటువంటి మంచి జీవితం అనేది ఊహించినటువంటి ధన సమస్యలు ఏదైనా ఉంటే మీకు దమ్మున్న సమస్యలు తొలగిపోయి ఊహించినటువంటి ధనం అనేది మీకు కలుగుతుంది అలాగే భగవంతుడి యొక్క అనుగ్రహంతో అలాగే ఆయన దయ ఒకసారిగా కాకపోయినా మనకి ఏదో ఒక పనులు తప్పకుండా మనకి మనకి ఏదైనా లాభం కలిగేలాగా ఉంటుందన్నమాట అలాగే ఇప్పుడే అంతా అయిపోయిందని చెప్పి అనుకోకండి ఎందుకంటే ఇప్పుడు తప్పకుండా మీ జీవితం అనేది ఒక ప్రారంభమేనని తెలుసుకోండి ప్రతిరోజు కూడా ఇలా అనుకుంటూ ఉండాలండి ఈ రోజుకు ఇప్పుడు ఈ క్షణం ఇప్పుడే మన శాశ్వతం తర్వాత నిమిషముల తర్వాత ఏం జరుగుతుందనేది మనకి తెలియదు కాబట్టి ఏ రోజైనా కానీ స్థిరంగా మనసులో ఉంచుకోండి ఆత్మవిశ్వాసంతో చక్కగా ఉండండి ఆరోగ్యపరంగా కూడా చాలా సానుకూలంగా రేపటి రోజున ఉంటుంది మనసిక ఒత్తిడి ఉండదు ఆందోళన తొలిపోతుంది చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అయితే రేపటి రోజున గడపబోతున్నారు అలాగే మీ జీవితాన్ని మీరు చాలా తక్కువగా అంచనా వేసుకున్నటువంటి అంటే ఏదైనా కానీ ఇలా అమ్మకి జరగదు మాక మాకేముందులే మాదేముందిలే అని చెప్పి మీకు అనిపించినట్లయితే ఇన్ని రోజుల నుంచి మీ జీవితాన్ని మీరు తక్కువగా అంచనా వేసుకున్న వారు అవుతారు కాబట్టి ఇక నుంచి మీ జీవితం అనేది ఎలా ఉంటుందంటే నిజంగా మాకేలా ఇలా వచ్చింది మేమైనా ఇలా చేసింది అనేటువంటి ఆశ్చర్యకరమైన మార్పులు మాటలు మీ నోటి నుంచి బయటకు వస్తాయి రేపటి రోజున చాలా ప్రశాంతంగా అద్భుతంగా గడపబోతున్నారు అలాగే రేపటి రోజున మీకు ఇంకా ఎవరైనా కానీ అంటే చాలా రోజుల నుంచి గొడవపడినటువంటి వ్యక్తులు కానీ ఇటువంటి వ్యక్తులు కూడా ఎదురపడవచ్చండి వారితో కూడా మరల తిరిగి గొడవపడకుండా ఏదన్నా మాట మాట చక్కగా మాట్లాడుకోండి ఏదైనా ఆస్తిపాస్తుల విషయంలో కావచ్చు భూముల విషయంలో కావచ్చు ఇటువంటి గొడవలు ఉంటే కనుక సర్దు మనకి అవకాశం మీకు ఆస్తిపాస్తులు మీకు అంటే మీకు కలిగేటువంటి ఆస్తిని చాకచక్యంగా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి ఈ విధంగా అయితే రేపటి రోజున ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఉన్నాయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు